మూడో మాట ఏంటంటే ప్రభు బల్ల మనం ఎందుకు తీసుకోవాలి? ప్రభు బల్ల మనం ఎందుకు తీసుకోవాలి చెప్పండి? ఎందుకు మనం తీసుకోవాలి ప్రభు బల్ల? అమ్మా, ప్రభు బల్ల మనం ఎందుకు తీసుకోవాలి? చూడండి, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ ఒక మాట భక్తులైనటువంటి లూకా గారు మంచి మాట రాయించారు.
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారి చేతికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడిన
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారి చేతికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పిన.
నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయుడని చెప్పి.
అంటే ఇది ఎవరు చెబుతున్నారు? ఇది ఎవరు చెబుతున్నారంటే యేసు ప్రభు వారు స్వయంగా ఆయన చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, ఇది నా శరీరం, దీన్ని తీసుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి, దీన్ని మీరు చెయ్యండి అని చెబుతున్నాడు. అంటే యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆజ్ఞ ఇది. మనం ఎందుకు చేయాలి అన్న ప్రశ్నకి అర్థం, ఎందుకు మనం దీన్ని ప్రభు బల్ల తీసుకోవాలంటే యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ ఏంటంటే, ఇదిగో మీరు క్రమం తప్పకుండా ఇది చేయాలి అంటున్నాడు. కొంతమంది అడుగుతారు, అయ్యగారు ఇది చేయకపోతే ఏమైద్ది, తీసుకోకపోతే ఏమైద్ది, రాకపోతే ఏమైద్ది అంటూ ఉంటారు. ఏమండి ఇక్కడ అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడు చూడండి, ఆయన ఆజ్ఞ అంటే ఇది ఖచ్చితంగా చేయవలసింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని చెబుతుంది దేవుని వాక్యం. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే ఏంటో తెలుసా? దేవుడు చెప్పిన మాటను చేయకపోవటమే పాపం అంట. ఈ పాపం వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణము అని చెబుతుంది దేవుని వాక్యం. అందుకనే ఎంతోమంది మరణం కారణం కారణం అవుతుంది. ఎందుకు తొందరగా చచ్చిపోతూ ఉన్నారు? కారణం ఏంటంటే యేసు ప్రభు వారి ఆజ్ఞ సరిగ్గా పాటించకపోవటం వల్లనే. అర్థమవుతుందండి? యేసు ప్రభు వారి ఆజ్ఞను సరిగ్గా పాటించకపోవటం వల్లనే. రెండోది ఏంటంటే ఆయన యేసు త్యాగాన్ని మనం గుర్తించాలి. యేసు త్యాగాన్ని మనము గుర్తించాలి. అందుకని ఆయన త్యాగం చేశాడు కాబట్టి మనం ప్రభు బలను మనము తీసుకోవాలి. ఆయన కలువరిగిరిలో ఆయన శరీరాన్ని ఒక రొట్టెగా మన కోసం నలగొట్టబడ్డాడు, మన కోసం విరగొట్టబడ్డాడు, మన కోసం నలిగిపోయాడు, విరవబడ్డాడు. ఆయన మన కోసం ఏం చేయబడ్డాడు? విరవబడ్డాడు. ఆయన రక్తము ఆఖరి రక్తబొట్టు వరకు మనకు కార్చడం, మన కొరకు కార్చాడు. అందుకనే ఆయన త్యాగాన్ని మనం గుర్తు చేసుకొని దీన్ని మనం చేయాలి. ఎందుకు మనం చేయాలంట? ఆయన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడో విషయం ఏంటంటే మన విశ్వాసాన్ని పెంచుకోవటానికి. మన విశ్వాసాన్ని ఏం చేయాలంట?
పెంచుకోవడానికి ఎలా పెరిగిద్ది మన విశ్వాసం అంటే, ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్నప్పుడు మనలో విశ్వాసం పెరిగిద్ది. నేను ప్రభువుతో ఉంటున్నాను, నేను ప్రభు రక్తాన్ని తీసుకుంటున్నాను, నేను ప్రభు శరీరాన్ని తీసుకుంటున్నాను, నేను కూడా ప్రభు బిడ్డలాగా బ్రతుకుతున్నాను, ప్రభువులాగా ఉండాలి, నా జీవితంలో పాపములు క్షమించబడ్డాయి, నేను ఇక నుండి దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతకాలి అనే ఆలోచన మనకు రావటం కోసం, మన విశ్వాసాన్ని మనం పెంచుకోవడం కోసం మనం ప్రభు బలాన్ని తీసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మన పాపములను పరిశీలన చేసుకొని మనం పరిశుద్ధతలో నడవటం కోసం మనం ప్రభు బల తీసుకోవాలి. ఎక్కడ నడవటానికి? మన పాపాలని పరిశీలన చేసుకొని మనం పరిశుద్ధతలో నడవటానికి. పరిశుద్ధత అంటే ఏంటి? పరిశుద్ధ అంటే ఏంటి? ఏది మంచిదో దాన్ని చేయటానికి మనం ముందుకు నడవటానికి ఈ యొక్క ప్రభు బలను మనం తీసుకోవాలని దేవుని వాక్యం స్పష్టంగా మనతో చెబుతుంది. అంతేకాదు, సంఘమంతా కూడా ఏకత్వంగా ఉండటానికి, ఏం చేయటానికంట? సంఘమంతా కూడా ఏకత్వంగా ఉండటానికి. దీంట్లో కులమత భేదాలు ఉండవు. ఏముండవండి? బయటికి వెళ్ళి చూడండి, మీరు ఆ కులం, మీరు ఈ కులం, ఆ కులం, ఈ కులం అని చెబుతూ ఉంటారు. కానీ సంఘంలోకి వచ్చేసరికి సంఘములో యేసు ప్రభు యొక్క సంఘములో యేసు ప్రభు యొక్క సంఘములో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఏ కులము ఏ మతము అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన శరీరం ఇవ్వబడుతూ ఉంది, ప్రతి ఒక్కరికి ఆయన రక్తం ఇవ్వబడుతూ ఉంది. అందరూ సమానము, అందరూ ప్రభు బిడ్డలే, అందరూ దేవునికి ఇష్టమైన వారే అని తెలియపరచడానికి సూచనగా ప్రభు వలన మనం తీసుకోవడానికి అవసరం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని ఆయన ఐక్యత సూచిస్తూ ఉంది. ఐక్యత అంటే ఏంటంటే, ఇది పెద్ద కులం, ఇది చిన్న కులం, ఇది లేని వాళ్ళు, ఇది పేదవాళ్ళు అని చెప్పడానికి వీలు లేకుండా అందరూ సమానమే అని చెప్పడానికి ఇది నిరూపముగా మనకు కనపడుతూ ఉంది. చూడండి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదివితే కనుక ఇక్కడ అంటాడు కదా, మనందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పంచుకొనుచున్నాము, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒక శరీరమై ఉన్నాము. ఇప్పుడు మనందరం ఏంటంట, మీరందరూ ఎక్కడున్నా కూడా మనందరం క్రీస్తులో ఎవరమై ఉన్నాం? సహోదరులై ఉన్నాం, సహోదరులై ఉన్నాం. మనందరం ఒకటే శరీరమై ఉన్నామంట. మనందరం ఏమై ఉన్నామండి? ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, మనందరము ఒకటే రొట్టెలో పాలు పంచుకొనుచున్నాం. మనందరం తీసుకున్నది ఒకటే రొట్టె కదా, అవునండి కాదా? అలాగే ఏమంటున్నాడు, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనం ఒకటే శరీరమై ఉన్నాం. అంటే మనందరం ఒకడు ఒకటే శరీరంగా ఉన్నామని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అందుకనే యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు కాబట్టి మనందరము ఒకటిగా, ఐక్యతగా, బలముగా ఆయన శరీర రక్తములో పాలు పంచుకుంటూ మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆయన మనల్ని సజీవులుగా లేపటానికి, సజీవులుగా ఆయనతో తీసుకెళ్ళటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజుకి కూడా చాలామంది సంఘంలో ఉంటున్నారు కానీ కుల పిచ్చి పోలేదు. ఏమండి, సంఘంలో ఉంటున్నారు కానీ ఇంకా కులభేదాలు పోలేదు. అవునండి కాదా? పిల్లల్ని సంబంధం అడగాలంటే ఏమంటున్నారు తెలుసా? అయ్యగారు మా సంబంధం అయితేనే చూడండి అంటున్నారు.
ఏమండి, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత ఇంకా నీకు కులము అడ్డు ఉండకూడదు అని చెబుతుంది దేవుని వాక్యం. చూడండి, ఇసుకపల్లి సుధాకర్ అయ్య గారిని ఒకసారి మేము చూసాం. ఇసుకపల్లి సుధాకర్ అయ్య గారిని ఒకసారి మేము చూస్తే వాళ్ళ ఇంట్లో అన్ని కులాల వారు ఉంటారు, అన్ని కులాల వారు ఉంటారు. ఎందుకంటే తన బిడ్డలకి వేరు వేరు కులాల్లో నుండి చేసుకొచ్చుకున్నారు. ఏమండి, దేవుని నమ్మిన వారు, విశ్వాసం ఉంచిన వారు, ప్రభునందు నిరీక్షణ కలిగిన వారు, మారు మనసు పొందిన వారు, బాప్తిసం పొందుకున్న వారిని ఆయన ఎన్నుకొని వేరు వేరు కులాల వారు ఉన్నారు. ఆయన గురించి నేను విన్నప్పుడు చాలా సంతోషపడ్డాను. నిజంగా ఈ రోజుల్లో అలాంటి వారు లేరు. ఉన్నారండి? మన కులం మన కులం అని తీసుకొని పోతూ ఉంటారు. అందుకని ఇక్కడ దేవుని నమ్మిన వారికి అలాంటి అడ్డుగా ఉండకూడదు. ఎవరినైనా మనము ఏమండి, మనందరము క్రీస్తులో ఒకటై ఉన్నామని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. అలాగనే ప్రభు బలం మనం ఎందుకు తీసుకోవాలంటే ఇవన్నీ కారణాలు ఉన్నాయి. మనం ఐక్యతగా ఉండాలి, బలముగా ఉండాలి, దేవుని కోసం మనం బలంగా పనిచేయాలి. ఎక్కడున్నా కూడా మనం ఒక కుటుంబం అని చెప్పబడుతుంది దేవుని వాక్యం. అర్థమవుతున్న ప్రియమైన దేవుని బిడ్డలారా? నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ప్రభు బల ఎలా తీసుకోవాలి? మనం ప్రభు బల తీసుకునేటప్పుడు ఎలా తీసుకుంటున్నాం? ఎలా తీసుకుంటున్నాం చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదకొండు ఇరవై ఎనిమిదిలో అంటాడు కదా, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రతి ఒక్కడు కూడా ఏం చేయాలంట? ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? పరిశీలించుకోవాలి. వారిని వారు పరిశీలించుకోవాలి. హృదయాన్ని శుద్ధిగా ఉందో లేదో పరీక్షించుకోవాలి. విశ్వాసంతో ఉన్నామా లేదా అని పరీక్షించుకోవాలి. ఐక్యతగా ఉన్నామా లేదా పరీక్షించుకోవాలి. ఏమండి, బైబిల్ ప్రకారంగా బైబిల్ ప్రకారంగా నేను జీవిస్తున్నానా లేదా, దేవుని వాక్యం చెప్పినట్టుగా నేను నడుచుకుంటున్నాను లేదా, దేవుని వాక్య ప్రకారంగా నా జీవితం ఉంటుందా లేదా అని మనం పరిశీలించుకొని ప్రభు శరీరాన్ని మనం, ఆయన రక్తాన్ని మనం తీసుకోవాలి. అందుకని దేవుని వాక్యం చెబుతుంది, ప్రభు బల ఎలా తీసుకోవాలంటే యోగ్యముగా తీసుకోవాలంట. ఎలా తీసుకోవాలి? యోగ్యంగా తీసుకోవాలి. యోగ్యంగా తీసుకోకపోతే మనం ఏమైపోతామంట? ఏమండి, యోగ్యంగా తీసుకోకపోతే ఏమైపోతాం? అనేకులు రోగులు, చాలామంది నిద్రిస్తున్నటువంటి వారుగా ఉన్నారని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలం మనం ఎప్పుడు తీసుకోవాలి? మరి ఎక్కడ తీసుకోవాలి? ప్రభు బలం ఎక్కడ తీసుకోవాలి? దేవుని మందిరంలో తీసుకోవాలి. ఇంటింటా కూడా తీసుకోవచ్చు. అపోస్తలుల రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో చూస్తే ఆనాడు సంఘం ప్రారంభం దినాల్లో అనేక మంది జనాలు దేవుని నమ్ముకుంటా ఉంటే ఇంటింటా రొట్టె విరుచుకుంటూ వెళ్ళారంట. ఇంటింటా రొట్టె విరుచుకుంటూ వెళ్ళారంట. ఇంటింటా ఆయన యొక్క రొట్టెను విరిచి అనేక మందికి రొట్టెను విశ్వాసులైనటువంటి వారు మూడు వేల మంది, ఆరు వేల మంది, ఐదు వేల మంది చేర్చబడుతూ ఉన్నప్పుడు ఇంటింటా రొట్టె విరుచుకుంటూ వెళ్ళారంట. మీరు అపోస్తలుల గారు రెండు నలభై రెండు చదివితే, అలాగే నలభై ఆరులో కూడా చదివితే ఉంటుంది చూడండి, సం సంఘముగా కూడిన స్థలాలలో మనం ఆయన రొట్టెను తీసుకోవచ్చు. సంఘంగా కూడటం అంటే ఒకవేళ ఇంట్లో ఆరాధన జరుగుతూ ఉందనుకోండి, ఒక ఒక రేకుల కింద ఆరాధన జరుగుతూ ఉందనుకోండి, అక్కడ కూడా మనం తీసుకోవచ్చు. అంటే కారణం ఏంటంటే తీసుకోవడానికి ఎవరు ఇవ్వాలి దాన్ని అంటే యోగ్యమైనటువంటి సేవకుడు మాత్రమే దాన్ని ఇవ్వటానికి అర్హుడై ఉన్నాడు. అందరూ ఇవ్వటానికి లేదు. ఎవరైతే దేవుని చేత అభిషేకించబడతారో, ఎవరైతే దేవుని చేత పిలుపుని అందుకుంటారో, ఎవరైతే బాప్తిసం పొందుకుంటారో, ఎవరైతే మారు మనసు పొందుతారో వారు సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వారైనా, లేకపోతే సేవకులైనటువంటి వారైనా, లేకపోతే పాస్టర్స్గా ఉన్నటువంటి వారైనా, ఎవరైనా దాన్ని ఇవ్వటానికి అర్హులై ఉన్నారు. కాబట్టి మిగతా వారికి అర్హత లేదు. ఇది ఎక్కడ ఇవ్వాలంట? సంఘములో ఇవ్వాలి, సంఘముగా కూడిన స్థలములో ఇవ్వాలి. మనందరం ఇక్కడ చేర్చబడ్డాం కాబట్టి ఈ స్థలములో మనం ఏం చేయాలంటే ప్రభు బలను తీసుకోవాలి. అది దేవుని వాక్యం చెబుతుంది. అందుకనే మనం ప్రభు బలను ఆచరించినప్పుడు చాలామంది చేసే తప్పులు ఏంటంటే ఎలా తీసుకోవాలో తెలీదు, ఎప్పుడు తీసుకోవాలో తెలీదు, ఎందుకు తీసుకుంటున్నామో తెలీదు, అసలు ఆయన శరీరము రక్తం అంటే ఏంటో చాలామందికి ఇప్పటి వరకు చాలామందికి తెలీదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థమైందా మీకు ఈ మాటలండి? ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే, ఎవరికంటే ఇంకా అనుమానం ఉంటే నన్ను అడగవచ్చు, తప్పకుండా మీకు నేను తెలియపరుస్తాను. కాబట్టి ప్రభు బల్ల తీసుకునేటప్పుడు మనం యోగ్యంగా మనం దే దేవుని రక్తమును శరీరం తీసుకున్నప్పుడు మనం పరిశుద్ధులుగా దేవుని రాజ్యానికి వారసులు అవటానికి అవకాశం ఉంది. లేకపోతే మనం బాప్తిసం పొందుకున్న దానికి అర్థమే లేదు, మారు మనసు పొందుకున్న దానికి అర్థమే లేదు. ఈరోజు చాలామంది బాప్తిసం పొందుకుని రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. ఎక్కడ తిరుగుతున్నారండి? పనిపాట్లో తిరుగుతున్నారు. ఆదివారం అనేది జ్ఞాపకం ఉండట్లా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి మనము, విశ్వసించినటువంటి మనము ప్రభు బలలో, ఆయన రక్తములో, ఆయన శరీరంలో మనం చెయ్యి వేయాలి. ఇది ఎవరిదంట? ప్రభు శరీరం. ఆయన రో గోధుమ రొట్టె అని మనం భావించకూడదు. రెండోది ఆయన రక్తాన్ని ఇది ద్రాక్షారసం అని భావించకూడదంట. ప్రభు వచ్చే వరకు మనం దీన్ని ఏం చేయాలి? ఆచరిస్తూ ఉండాలి. ప్రభు వచ్చే వరకు మనం చేయాలి. మనం వెళ్ళిపోయే అంతవరకు మనం దీన్ని చేయాలి. దీన్ని ఎవరైతే మీరతారో వారు దేవుని బిడ్డలుగా ఉండరని దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తలలు వంచండి. మనం ప్రార్థన చేసుకొని మనం ప్రభు యొక్క శరీరాన్ని తీసుకుందాం. అందరు కూడా సిద్ధపడిన వారు అందరూ కూడా మీ చేతులు పై చాపి, ఒక చేయి పైకి చాపి ప్రభు కోసం మనం ప్రార్థన చేద్దాం. ఎవరైనా మారు మనసు లేని వారు ఉంటే, ఇంకా బాప్తిసానికి సిద్ధపడలేకుండా ఉంటే, ఇంకా వారు పాపక్షమాపణ పొందుకోకుండా ఉంటే, ఇప్పుడు దేవుడు అవకాశం ఇస్తున్నాడు, మనం పొందుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు. ఒకవేళ మీకు ఇష్టమైతే పొందుకోవడానికి దేవుడు సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయాన్ని మనం ఉపయోగించుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఘనమైన దేవానికి స్తోత్రాలు.
అయ్యా నా తండ్రి, ఇదిగో నాయన నీ శరీరమును నీ రక్తమును తీసుకోవటానికి అయ్యా మేము సిద్ధపడి ఉన్నాం ప్రభా, నీకు వందనాలు. నీ యొక్క ప్రభు యొక్క బల్లను విశిష్టత ఏంటో మాకు తెలియపరిచారు ప్రభా, నీకు వందనాలు. అయ్యా మేము ఎలా తీసుకోవాలో, ఎందుకు తీసుకోవాలో, ఆయన ఎప్పుడు తీసుకోవాలో, ఎక్కడ తీసుకోవాలో ఇవన్నీ మాకు తెలియపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా జీవితంలో నాయన క్రమముగా ఉండటానికి సహాయం చేయండి. అక్రమమైన వారులారా మీ యొద్ద నా యొద్ద నుండి తొలగిపోండి అని చెప్పే విధంగా మేము ఉండకుండా ప్రభా క్రమమైన పద్ధతిలో మేము ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ చిత్తము చొప్పున నీ ప్రణాళిక చొప్పున జీవించడానికి సహాయం చేయమని కోరుకుంటున్నా తండ్రి. అయ్యా ఈ రోజునైనా అయ్యా అయ్యా నీ శరీరంలో రక్తంలో చేయవేస్తున్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించిన ఆయన ప్రభువా. అలాగే ఇంకెవరైతే అందులో చేయి వేయలేకపోతున్నారో, ఎవరైతే దాన్ని తీసుకోలేకపోతున్నారో వారు కూడా అర్హులవటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అలాగే.